గైజ్, అమ్మ మీద ఒక prank చేద్దాం అనుకుంటున్నా. Prank అంటే prank కాదు, నేను ఏదైనా చెప్పినా మమ్మీ ఇట్లా కాదు ఇట్లా అని ఏమన్నా అంటే చిన్న పిల్లలాగా అలుగుతుంది గైస్. ఎట్లా అంటే ఇంకా మొహం తిప్పేస్తుంది, మాట్లాడదు, ఏడుస్తుంది, చిన్న పిల్లలా చేస్తుంది. ఇప్పుడు prank చేద్దాం మమ్మీ మీద, చూద్దాం ఎట్లా రియాక్ట్ అవుతుందో. డెఫినెట్గా అలుగుతుంది, ఏడుస్తుంది, చూడండి మీరు కూడా. వీడియో తీద్దాం, నేను వీడియో తీస్తా. మమ్మీని మమ్మీది తప్పు ఇది కాదు అని ఏమన్నా చెప్తే మొహం మార్చేస్తుంది గైస్, చూడండి మీరే. మమ్మీ నువ్వు అసలు చేతులు తలకాయ ఏం కదలపకుండా ఒక నిమిషం మాట్లాడాలి.
సరే.
టూ మినిట్స్, ఒక నిమిషం వద్దు.
సరే ఫస్ట్ అయితే ఒక నిమిషం కానీ రాదు.
నా పేరు కవిత.
నేను చెప్పినాను నిన్ను అది చెప్పని నేను చెప్ మరి ఎందుకు చెప్తున్నావు?
చెప్పలేదు. ఏం చెప్తావు?
ఎందుకంటే
ఏం చెప్తావు? కొంచెం కూడా ఇట్లా జరగకుండా ఎట్లా చెప్తారు?
అవ్వద్దు,
బొమ్మలాగా ఎవరు చెప్పలేదు.
మేము చెప్పగలుగుతాం, మేము చెప్పగలుగుతాం.
మేము చెప్తాం, చెప్పురాను.
నా పేరు అనంత్, నేను ఆరవ తరగతి చదువుతున్నాను. చూసా
అబ్బచ్చా, ఆ.
సరే మమ్మీ కొంచెం కూడా కదలొద్దు, అంటే ఇట్లా ఇట్లా నేమ్ ఊపొద్దు.
ఇట్లా ఇట్లా తిప్పు- కొంచెం అయినా ఇట్లా కదులుతుంది కదా తలకాయ.
సరే
ఇట్లా ఎందుకు కదులుతుంది అత్త? ఇట్లా కావాలంటే.
బొమ్మలెక్కి.
self introduction please, self introduction.
నా పేరు కవిత, నేను శ్రీ సిద్ధి వినాయక.
చేతులు ఎందుకు ఇట్లా ఇట్లా మెదులుతున్నాయి?
చెప్పేటప్పుడు ఎవరికైనా చేతులు కదులుతాయి కదా.
చేతులు కదిలితే ఓకే నాన్న, అవి గెస్చర్స్ అంటారు.
చేతులు నేను తలకాయ ఊపకుండా చెప్పాలి, నాకు అది మేనరిజం అది.
సరే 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 సరే.
Okay, three two one start.
నా పేరు కవిత, నేను శ్రీ సిద్ధి వినాయక.
అప్పచెప్పకు,
మంచిగా ఎక్స్ప్రెషన్స్ తో.
ఎక్స్ప్రెషన్తో చెప్తే ఎప్పటికైనా తలకాయ కదులుతుంది,
ఎందుకు?
తగలదు,
నా పేరు కవిత,
కదులుతుంది.
కదలు
నీకు అర్థమవుతుందా?
నేను
సిద్ధుగా నీకు టాస్క్ ఇచ్చింది, ఆ టాస్క్ నువ్వు క్వశ్చన్ వేయద్దు, వాళ్ళు ఇచ్చిన టాస్క్
ఆ,
అంతే
చేయాలి.
అంతే.
చెయ్యి mummy. One two three start. Self introduction.
నా పేరు కవిత, నేను శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో సీనియర్ డైరెక్టర్గా వర్క్
అది కదులుతుంది.
అప్పచెప్పకు, అప్పచెప్పకు.
చేస్తున్నాను. ఈ రోజు నేను
అగో
అత్తని బిగ్ బాస్ కి పంపించి
చదువుతున్నాను. నేను తలకాయ తిప్పలేదు, తిప్పలేదు.
ఇట్లా అయింది, తల ఇట్లా అయింది, ఇట్లా అయింది.
శ్రీత, బొమ్మలాగా అప్పచెప్పొద్దంటే స్ట్రైట్ నిలబడి అప్పచెప్పినట్టే వస్తుంది.
అయి
లేదా నార్మల్గా తలకాయ ఎక్కువ ఊపకుండా మాట్లాడంటే జనరల్గా కొంచెమన్నా తలకాయ ఊపకుండా ఎవ్వడు మాట్లాడలేడు ప్రపంచంలో, గుర్తుపెట్టుకో.
నువ్వు నువ్వు మాట్లాడగలవురా, నువ్వు మాట్లాడు.
మాట్లాడలేను నేను, ఒప్పుకున్నా కదా నేను మాట్లాడలేను.
కాదు, కాంపిటే కాదు,
అత్త నిన్ను
ఆమె ఎందుకంత సీరియస్ తీసుకుంటుంది నాకే అర్థం.
కా కాంపిటీషన్ పెట్టినంత కూడా పడతావేంటి నువ్వు?
నా పేరు
మరి
బిగ్ బాస్ కి పంపిస్తే
కే నేను
అప్పచెప్పొద్దు అంటే స్ట్రైట్గా నిలబడి చెప్పాలంటే అది అప్పచెప్పినట్టే
గో
నా పేరు
వస్తుంది.
తమ్నేల్ బిగ్ బాస్ కి పోతున్నాను పెట్టు.
రేపానయ.
కానీ కాదు
ఎక్స్ప్రెషన్తో చెప్పాలంటే కొంచెమన్నా తలకాయ అనేది కదులుతుంది.
నేను చెప్తా చూడు, నేను చెప్తా చూడు.
అత్త, ఇది చూడు, ఇప్పుడు నీకు బిగ్ బాస్ టాస్క్ ఇస్తే నువ్వేం చేస్తావు?
నాకు రాదురా, నాకు రాదు.
నువ్వు బిగ్ బాస్ కదా చెప్తావు, నాకు రాదు నన్ను పంపించని.
ట్రై చేస్తా, వదిలేస్తా.
ఏంటి బిగ్ బాస్ నన్ను ఎదిరిస్తావు అక్కడ పోయి?
ట్రై చేస్తా వదిలేస్తా. మమ్మీ యూట్యూబ్కి వెళ్తుంది వీడియో, అర్థం చేసుకో.
వెళ్ళని, నో ప్రాబ్లం.
అగో అయిపోయి ఇక దెబ్బకి ఇక అందరూ రెండు నిమిషాలు మౌనం పాటు.
అవును చూడండి, బిగ్ బాస్ ఎదిరిస్తుంది.
మా మమ్మీ ఏడుస్తుంది.
ప్లీజ్ సీత, దాన్ని ఇంకా మార్చ, టాపిక్ మార్చు, నాకు అసలు వద్దు.
ఇప్పుడు ఎవడేమన్నాడు నిన్ను? ఫోకస్ అంతా త్రీ సిక్స్టీ డిగ్రీస్.
నీ మీద
నవ్వుతుంది, ఏడుస్తుంది. మాకు పెద్ద టాస్క్ ఏంటక్క మా ఇంట్లో మాకు ఈ గోల. అర్ధరాత్రి అయితే చాలు లటుకులు వచ్చి జ్వరపడి ఒంటి గంట దాకా పోకుండా ఏంటక్క మాకు ఈ బాధ.
ఏ అత్తను ఒకసారి ఏడవని నేను చూస్తా.
శాడిస్టులు తయారయ్యారమ్మా ఇంట్లో.
అక్క నువ్వు సైలెంట్ కెమెరా పెట్టు, అత్త ఏడుస్తాను చూస్తా.
సైలెంట్.
ఆమె ఏడుస్తలేదు. ఈ మమ్మీ చంద్రముఖి లాగా అయింది మమ్మీ కాజల్.
అత్త నా కోసం ఏడవా
ఆ, ఇప్పుడు సాంగ్ షూట్ చేయడానికి అదే కావాలమ్మా.
అత్త? ఏడు అత్త.
అమ్మో ఏడుపు వస్తలేదు.
అక్క నువ్వు నన్ను ఏడుస్తా.
ఓ.
అమ్మయ్యా ఇప్పుడే అయిపోయింది షార్ట్స్ తీయడం.
చందుగాన్ని పీక్కు తిని ఇప్పుడు మరీ రెండు షాట్లు చేపించుకొని వెళ్తున్నాం ఇంట్లోకి.
మాకేమో అంత ప్రొఫెషనల్గా యాక్టింగ్ స్కిల్స్ రాదు. ఎన్ని టేక్స్ అవుతున్నాయి మామ, ప్లీజ్ మామ ప్లీజ్ మామ ఒక్కటి ఒక్క టేక్ అని చెప్పి బతిమలాడి పాపం టార్చర్ చేసాం మామని.
కానీ ఎంత సపోర్టింగ్ ఉంటున్నాడంటే, ఎంత హెల్ప్ చేస్తున్నాడంటే, వీడియోస్ ఎప్పుడంటే అప్పుడు తీయడము, మాకు మంచిగా డెవలప్మెంట్ కావాలి మాది అని చెప్పి చాలా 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 హెల్ప్ చేస్తున్నాడు.
ఎస్
thanks వాడికైతే. ఇప్పుడే ఇంకా ఇంట్లోకి వస్తున్నాం, ఇంకా పడుకోవాలి.
టైం ఎంత అవుతుంది తెలుసా గైస్? ఎంత కనిపిస్తుందా? ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ థర్టీ అయింది. Twelve thirty.
ఇందాకైతే మా అమ్మాయి నన్ను ఏడిపించడానికి ఇక్కడి నుంచి ప్లాన్ చేసుకొని వెళ్ళింది. ఒకటి ప్లాన్ చేసుకొని వెళ్ళి అక్కడ ఏడిపిస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు అంతే, నన్ను ఎవరైనా ఏదన్నా అంటే నేను అస్సలు తట్టుకోలేను అనమాట. నా మనస్తత్వం అంతే. ఇంకా నేను ఇట్లా అలుగుతాను, ఇక నా నేను అసలు వాళ్ళ మొహం కూడా చూడను అనమాట కాసేపు. ఇంకా అది నన్ను ఏడిపించడానికి, నేను అలా ఉంటానని చూపించడానికి మీకోసం ఒక వీడియో చేసింది చూడండి, ఎంత ఏడిపించిందో నన్ను కాసేపట్లోనే. నేను అంతే, నేను చిన్నప్పటి నుంచి అంతే ఉంటాను. నన్ను ఎవరన్నా అంటే నేను అస్సలు ఒప్పుకోను.
ఒప్పుకోదు గైస్, చూడండి మీరే వీడియోలో. సో ఇప్పుడే ఇప్పుడే అయిపోయింది, కిందకి దిగాం. Thank you so much మమ్ము. ఎన్ని టేక్స్ అయినా కూడా అట్లనే ఓపికతోటి వీడియోస్ తీసి మరీ మాకు సపోర్ట్ చేస్తున్నాడు. Thank you so much for watching guys.
ఇప్పుడే ఇంట్లోకి వచ్చాము, ఇంకా పడుకోవాలి మేము, నిద్ర వస్తుంది.
Yes ఫుల్ చూడండి ఎంత టయర్డ్ అయిపోయింది.
అంతే కదండి వీడియో మనము యూట్యూబ్లో మనం ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా అమౌంట్ రావాలి, మంచి మంచి కంటెంట్స్ వీడియోస్ ఇవ్వాలంటే కష్టపడాల్సిందే కదండి, నైట్ అయినా డే అయినా. సో పాపం వాడి సపోర్ట్ తీసుకొని మేము చాలా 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 చేస్తున్నాము. ఇంక ఇప్పుడు పడుకునే టైం అయింది, పడుకోవాలి ఇక.
Twelve thirty one. Thank you so much for watching guys. Good night.
ఎలా ఉందో చెప్పండి నా అలక చూడండి.
అలాగే ఎలా ఉందో చెప్పండి, కామెంట్స్ పెట్టండి గైస్, కామెంట్స్ చేయండి.
నేను చెప్పింది కరెక్టో కాదో, నేను నేను బాధపడతానో పడినో వాళ్ళు చేసిన దానికి మీరే చూసి చెప్పండి, ఓకేనా?
Thank సో అదనమాట సంగతి. గుడ్ నైట్, good night.
నా వైపే నా వైపే సపోర్ట్ ఇవ్వాలి.